ఏడుస్తున్నాడు. ఒకసారి అడుగు తెలుసుకుందాం. ఏమైంది?
నేను ఆడుకుంటూ దారి తప్పిపోయాను.
కుమారుని ఓదార్చి తనతో పాటు తీసుకొని వెళ్లి బోయవాడు తన కొడుకుగా పెంచుకున్నాడు.
నాయనా రత్నాకర, నాయనా, అయ్యో నా కుమారుడు ఏవో క్రూర మృగాల బారిన పడి మరణించి ఉంటాడేమో.
బోయవాడితో పెరిగిన రత్నాకరుడు విలువిద్యల్లో ప్రావీణ్యం సంపాదించాడు. యుక్త వయసుకు వచ్చిన రత్నాకరుడికి ఒక కన్యతో వివాహం జరిపించారు. వీరికి ముగ్గురు సంతానం కలిగారు. తల్లిదండ్రులను పోషించడం బాటసారుల కోసం ఎదురు చూస్తున్న సమయాన నారద మహర్షి సాధారణ మానవ రూపంలో ఆ దారి వెంట వచ్చాడు. ఆయన్ను దోచుకోవడానికి ప్రయత్నించాడు.
ఆగు, నీ దగ్గర ఉన్నటివన్నీ నాకు ఇచ్చేయ్, లేకపోతే చంపేస్తా. నువ్వు నా దగ్గర దోచుకోవడానికి రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు తప్ప ఏమీ లేవు. నీ దగ్గర లేకపోయినా నేను నిన్ను చంపేస్తా. నువ్వు ఈ పాపకార్యాలన్నీ ఎవరి కోసం చేస్తున్నావు? కుటుంబ పోషణ కోసం. నాకు తెలిసిన విద్య ఒకటే. నాకు పాప పుణ్యాలు తెలియవు.
రత్నాకరుడు జ్ఞానోదయం కలిగించడానికి నారదుడు ఒక ఉపాయం పన్నాడు.
ఓ బోయవాడా, నువ్వు చేసే ఈ పాపకార్యములకు
అయ్యారా?
మేము దీనికి భాగస్థులు కాము. నేను చేస్తున్న పాపాలకి నీవు కూడా భాగస్వామి అయ్యావా? కుటుంబ పోషణ
పశ్చాత్తాపం చెందిన రత్నాకరుడు విముక్తి కలిగించమని నారదుణ్ణి వేడుకొన్నాడు. అప్పుడు నారదుడు అసలు రూపాన్ని ధరించి భక్తి మార్గానికి మరా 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 అనే తారక మంత్రాన్ని
మరా మరా మరా.
అప్పటి నుండి నైమిషారణ్యంలో మరా మంత్రాన్ని జపిస్తూ కొన్ని ఏళ్లు తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేస్తూ కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకొన్నాళ్ళకి అతను తపస్సు చేస్తున్న
రత్నాకర, నీవు గొప్ప తపశ్శాలివి. ఆ బ్రహ్మదేవుడు నిన్ను కరుణించాడు. నువ్వు మళ్ళీ జన్మించావు. వాల్మీకం నుండి పుట్టావు కాబట్టి వాల్మీకి నామంతో లోక కళ్యాణం కోసం ఒక గొప్ప కావ్యాన్ని రచిస్తావు.
మానిషేద ప్రతిష్టం త్వామగమం శాశ్వతం సమః యత్పృచ్ఛామి గుణానేకం ఆవధిం కామమోహితం. అప్పుడు వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణం రచించారు. ధన్యవాదములు.
Claps, please.